ప్రభుత్వ కార్యాలయాల వద్ద మౌలిక వసతులు లేక గగ్గోలు పెడుతున్న గోస్పాడు ప్రజలు. పబ్లిక్ టాయిలెట్ల కోసం కేటాయించిన స్థలంలో ఎంఈఓ కార్యాలయానికి భూమి పూజ చేయటంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న సిపిఐ నాయకులు, ప్రజా ప్రతినిధుల తీరుపై విమర్శలు గుప్పిస్తున్న స్థానికులు. అన్నీ ఉన్నా అల్లుని నోట్లో శని అనే విధంగా గోస్పాడు ప్రజల అవస్థలు కనిపిస్తున్నాయి. జిల్లాలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వ కార్యాలయాలు ఒక గోస్పాడు మండలంలో ఒకే చోట ఉండటం ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. అయితే ఆ కార్యాలయాలు అక్కడ అన్నీ కలిసి ఉండటం శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. అధికారుల నిర్లక్ష్యం, ప్రజా ప్రతినిధుల స్వార్థం మండల ప్రజలకు కష్టాలను తెచ్చిపెడుతుంది. ప్రభుత్వ కార్యాలయాలు తహసీల్దార్, పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ, శ్రీశక్తి భవనం, గ్రామ సచివాలయం, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథక భవనం వంటి ఎనిమిది ప్రధాన మండల స్థాయి కార్యాలయాలు ఉన్నాయి. అయితే కార్యాలయాలకు ప్రతిరోజు మండల ప్రజలు వందల సంఖ్యలో వివిధ పనులపై వస్తుంటారు. కానీ అక్కడ మౌలిక వసతులు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరుగుదొడ్ల వసతి లేకపోవడంతో కార్యాలయాలకు వెళ్లిన ప్రజలు కార్యాలయం చుట్టూ మూత్ర విసర్జన, మల విసర్జన చేస్తున్నారు. దుర్వాసన వస్తున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. కార్యాలయాల ఆవరణంలో సమావేశం జరిగిన సమయంలో మహిళలు కాలకృత్యాలు తీర్చుకోవటానికి అవస్థలు ఎదుర్కొంటున్నారు. దీంతో మరుగుదొడ్ల నిర్మాణానికి అధికారులు స్థలం కేటాయించారు. కానీ ఆ స్థలంలో ఎంఈఓ కార్యాలయం నిర్మించాలని అధికారులు చర్యలు తీసుకోవటం, నిర్మాణానికి భూమి పూజ చేయటం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని సిపిఐ నాయకులు మరియు మండల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థలం కేటాయించి మరుగుదొడ్లు నిర్మించాలని మండల ప్రజలు కోరుతున్నారు.
అదే స్థలాన్ని ఇప్పుడు ఏదైతే ఎన్ఎండి ఫిరోజ్ గారు భూమి పూజ చేసినారో అదే స్థలాన్ని ఇక్కడికి వచ్చేటువంటి అనేక గ్రామాల నుంచి వచ్చేటువంటి ప్రజల యొక్క సౌకర్యాల కోసం పబ్లిక్ టాయిలెట్లు నిర్మించాలని గతంలో గ్రామ సభలు కూడా ఏర్పాటు చేసి గ్రామ సర్పంచ్ కూడా తీర్మానం ఇవ్వడం జరిగింది. మరి అదే స్థలానికి భూమి పూజ అయినా వచ్చి భూమి పూజ ఎంఈఓ కార్యాలయానికి కేటాయించడం ఎంతవరకు సమంజసము అని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంఈఓ కార్యాలయం ఏర్పాటు చేయాలనుకుంటే గనక అక్కడ ఉన్న పక్కనే ఉన్నటువంటి స్కూలు ఆవరణంలో కూడా ఎంయూ ఎంఈఓ కార్యాలయం ఏర్పాటు చేయొచ్చు. అనేక స్థలాలు ఉన్నాయి. గతంలో కూడా అదే స్థలాన్ని పక్కాగా ఇది పబ్లిక్ టాయిలెట్లకు అని చెప్పి కేటాయించినటువంటి స్థలంలోనే ఎంఈఓ కార్యాలయం ఏర్పాటు చేయడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్.
హాయ్ అండి, subscribe to Nandyal communication.